యువరాజు రౌడీకి కౌశికి గదిలోకి వెళ్ళి ఆ అగ్రిమెంట్ పేపర్స్ తీసుకురమ్మని చెప్పి బాగా ఫుల్లుగా మందు కొడుతూ గార్డెన్లో కూర్చొని ఉంటాడు. అప్పుడే ఆ రౌడీ అర్ధరాత్రి కౌశికి గదిలోకి వస్తాడు. ఏయ్ ఎవరు నువ్వు అని కౌశికి అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆ రౌడీ కౌశికి చెంప పగలగొట్టి, నేను నీ అందాల కోసం వచ్చాను, ఈరోజు నా చేతిలో నుండి నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరు అని చెప్తూ ఉంటే, నీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కౌశికి బతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ నాకు కావాల్సింది నీ డబ్బులు కాదే, నీ అందాలని నేను అనుభవించటం కోసం వచ్చానే, ఈరోజు ఎవరూ నిన్ను కాపాడలేరు అని కీర్తి పాపని తోసిపడేస్తాడు. దాంతో కీర్తి గదిలో నుండి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఇక నిషి వైజయంతి అయితే వాడు అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొస్తాడని చాలా చాలా సంతోషపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కీర్తి పరిగెత్తుకుంటూ రావటంతో ఏమైందని అడుగుతూ ఉంటారు. అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా కీర్తి చెప్పటంతో, అయ్యో ఈ పాపిష్టోడు ఏంటి ఇలా చేస్తున్నాడు, అగ్రిమెంట్ పేపర్స్ తీసుకురమ్మని చెప్తే వీడు కౌశికిని బలవంతం చేయాలని పాడు చేయాలని చూస్తున్నాడా, రా అమ్మి కౌశికిని కాపాడుకుందాం అని వైజయంతి అంటుంది. అలాగే అత్తయ్య పదండి అని వదినా వదినా డోర్ తెరువు అని నిషి, అమ్మి కౌశికి డోర్ తెరువు అని వైజయంతి తలుపుల్ని బాదుతూ ఉంటారు. ఆ రౌడీ తలుపులకి గడియ పెట్టేసి కౌశికి చేతుల్ని ఒక తాడుతో కట్టేస్తూ ఉంటాడు. ఏయ్ అరవకండి, ఈరోజు దీన్ని ఎవరూ కూడా కాపాడలేరు, ఇది నేను అనుభవించి తీరాల్సిందే అని ఆ రౌడీ మాట్లాడుతూ ఉండటంతో నిషి వైజయంతి మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. ప్లీజ్ నన్ను వదిలే, నన్నేమీ చెయ్యకు అని కౌశికి బతిమలాడుతూ ఉంటుంది. వాడు రివాల్వర్ చూపించి మరీ కౌశికిని బెదిరిస్తూ ఉంటాడు. అత్తయ్య నేను యువరాజ్కి ఫోన్ చేస్తాను అని నిషి కాల్ ట్రై చేస్తూ ఉంటే యువరాజ్ ఫుల్లుగా మందు కొడుతూ సిగరెట్లు తాగుతూ ఫోన్ చూసుకోకుండా చాలా సంతోషంగా కూర్చొని ఉంటాడు. అయ్యో అత్తయ్య యువరాజు ఫోన్ తీయట్లేదు అని నిషి కంగారు పడుతూ ఉంటుంది. దాత్రి కేదారేమో మెడికల్ షాప్ దగ్గర మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు. అత్తయ్య ఇప్పుడు ఏం చేద్దాము అని నిషి అడగటంతో జగదాత్రి వాళ్ళకి ఫోన్ చెయ్యమ్మి, త్వరగా ఫోన్ చెయ్యి అని వైజయంతి చెప్తుంది. అలాగే అత్తయ్య అని నిషి ఇక జగదాత్రి కేదార్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది.